లోనే పర్యటిస్తా ఉన్నా. ముఖ్యంగా నిన్న ఉమ్మడి ఖమ్మం జిల్లాకు సంబంధించి మా Panchayati Raj and women and child welfare కు సంబంధించి RWS సంబంధించి మరి మా ఈఎన్సి అదే విధంగా సెక్రటరీ గారు అందరూ వచ్చి ఇక్కడ మేము భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టర్ కార్యాలయంలో రివ్యూ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కలెక్టర్ గారి అధ్యక్షతన మా ఎమ్మెల్యేలు అందరూ కూడా ఇక్కడికి హాజరై మా శాఖలలో ఏర్పడేటువంటి వివిధ రకాల సమస్యలు కానీ అదే విధంగా ప్రోగ్రెస్ గురించి మేము రివ్యూ చేసుకున్నాం. రివ్యూ కూడా చాలా అద్భుతంగా జరిగింది. లోపాలను గుర్తించడం, లోపాలను సరిదిద్దుకొని మళ్ళీ 2 నెలల తర్వాత మళ్ళీ రివ్యూ పెడతాం. అంతిమంగా మా శాఖలో ఎలాంటి సమస్యలు రాకుండా క్షేత్రస్థాయిలో పర్యటన చేసి అన్నిటికీ పరిష్కారం చేయడం జరుగుతుంది. దాంతో పాటు ఇప్పుడు మా పెద్దలు గౌరవనీయులు సాంబశివరావు అన్న గారు అడిగిన ప్రకారంగా పెన్బెల్లికి 6.5 కోట్లతోటి బ్రిడ్జి శాంక్షన్ చేయడం జరిగింది. మరి నిన్న నేను ఇక్కడ రివ్యూకి రావడంతో ఈ బ్రిడ్జిని కూడా వారు ఓపెనింగ్ నాతో శంకుస్థాపన ఏర్పాటు చేసినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు. నాతో పాటు మా ఎమ్మెల్యే గారు భద్రాచలం తెల్లం వెంకట్రావు గారు కూడా పాల్గొంటున్నారు. అభివృద్ధి విషయంలో ఖచ్చితంగా అందరం కలిసికట్టుగా పనిచేయాలనేది లక్ష్యం. కమ్యూనిస్టు సోదరులు కూడా మాకు తోడుగా ఉంటూ మరి మంచి చెడు ఏదున్నా ఎప్పటికప్పుడు ఎత్తి చూపుతూ సక్రమైన పద్ధతిలో ప్రజా సంక్షేమము, పేదల సంక్షేమం కోసం పాటుపడే విధంగా వాళ్ళు చేస్తున్నటువంటి సూచనలు, సలహాలు, రివ్యూస్ అన్ని కూడా మేము ఒక మంచి ఉద్దేశంతో స్వీకరించి మనం ఇంకా కూడా ప్రజలకు అనుకూలమైనటువంటి పేదలకు, ముఖ్యంగా పేద వర్గాలను అభ్యున్నతిలో తీసుకురావడం కోసం, అభివృద్ధిలోకి తీసుకురావడం కోసం కలిసికట్టుగా పనిచేస్తామని తెలియజేస్తా ఉన్నాం. అదే కాకుండా ఈ రోజు మరొక సంతోషకరమైనటువంటి వార్త, మరి చాలా రోజులుగా పెండింగ్ ఉండే 40 అంగన్వాడీ వ్యవస్థ వచ్చిన కాడ నుంచి కూడా వాళ్ళకి బెనిఫిట్స్ అనేది లేదు. రిటైర్మెంట్ అయిన తర్వాత వాళ్ళు పాపం ఉట్టి చేతులతోటే పోతా ఉన్నారు. దాన్ని గుర్తించి మరి నిన్ననే మన డిప్యూటీ సీఎం గారు భట్టి విక్రమార్క గారు రిటైర్మెంట్ బెనిఫిట్స్, రిటైర్డ్ అయినటువంటి అంగన్వాడీ అమ్మలకు 2 లక్షలు, టీచర్లకు 1,00,000 రూపాయలు ఆయాలకు ఇస్తూ మా రిటైర్మెంట్ బెనిఫిట్స్ ప్రోగ్రామ్ జీవోను కూడా రిలీజ్ చేసినందుకు మన సీఎం గారికి, అదేవిధంగా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారికి అందరికీ కూడా శుభాకాంక్షలు. మా కమ్యూనిస్టు సోదరులకు కూడా అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.